మొన్ననే లంగ తిరిగింది, గేరు తక్కువ ఉన్నది లంగ బాగా లాపకు.
నీకు లేస్తలేదా?
ఏ ఏంటిది
ఓరి నువ్వు పడిపోయిందిరా. ఓరి వారి అలకల కోరిక ఏమన్నా పిల్ల ఎందుకురా?
ఏం చేయాలి మరి?
నాకు ఏమైతే పలికి.
భూమి అజాగర పాలికి అది ఏను వేగులు.
మరి వారి ఇంటికాడ పిల్లలకి పెట్టమని ఎందుకు చేతులు కొడతారు?
అరే నేను భయపడుతున్నా అనుకుంటానా? అరే
నిన్ను నిన్ను కొంట.
That is Munna.
ఏయ్ నిన్ను కొంట.
నిన్ను కొంట, నీ ఇల్లును కొంట, నీ ఇల్లును కొంట, నీ జాగు కొంట, నీ ఇంటికి వచ్చి నీ పిల్లని కొంట.
కొంటావు కదా నువ్వు కొనకముందే చేతులు పెట్టి ఎగురు ఎగురు.
కొంట.
బావా పోలుంటే పోలుంటే అకాన మీగడదవా బావయ్య బంగారు, అకాన మీగడదవా బావయ్య బంగారు.
బావయ్య బంగారుడా లంగనాడు జరుగుతుంది, లంగనాడు జరుగుతుంది.
నువ్వెప్పుడు కూర్చుంటావు?
మొన్న కొంత వేయలే.
అదే గారు
అక్క మీద మనసు లేదు, నీ మీద మనసునే మరదల మాణిక్యమా, నీ మీద మనసునే మరదల మాణిక్యమా.
బావ నన్ను నువ్వు చేసుకుంటే అక్క ఊరుకుంటదా బావయ్య బంగారు, వంగ పెట్టి తన్నదా బావయ్య బంగారుడా.
ఎల్లి బాయ జడాలకు ఎగా దూసుడెందుకే మరదల మాణిక్యమా, ఎగా దూసుడెందుకే మరదల మాణిక్యమా. వారే వా, ఓరి ముందర పెట్టుకొని డబ్బు సంపాదించుకోవచ్చు.
వాలిపోయిన దెబ్బలకు చాలు పనిల్లెందుకో బావయ్య బంగారు, చాలు పనిల్లెందుకో బావయ్య బంగారు.
ఓసారి నువ్వు దేగు కుక్క దగ్గర అవుతాయి. కుక్క దగ్గర అవుతుంది.
నీ ఎర్రాటి పెదవులకు లిట్టి గోలెందుకే మరదల మాణిక్యం,
లాగు లిట్టి గురెందుకే మాణిక్యమా, లిట్టి గురెందుకే
మరదల మాణిక్యం. అబ్బబ్బా అవ్వా
I love you మద్దలా,
బావా, నీ పేలిపోయిన ముఖానికి పెరన్ లవ్లి ఎందుకో బావయ్య బంగారుడా, పెరన్ లవ్లి ఎందుకో బావయ్య బంగారుడా.
I love you. మంచిదే మగ పురుగా జగ పురుగా
నీ లొల్లి మీద మన్ను వయ్య అక్కను దోలిత్తనే మరదల మాణిక్యం, అక్కను దోలిత్తనే.
మాణిక్యమా, అక్కడ దోరిస్తేనే మరదల మాణిక్యమా.
అలలా చోద్యాలో చోద్యాలో నాగమణి అడవిలో వజ్రాల
మాణిక్యమా.
అయ్యో కూర్చోవాలా? కూర్చోవాలా మళ్ళా?
నువ్వు ఇట్లా నా సార్లు లేచి కూర్చోవాలి.
నేను
భవనాల ముందుకు చేరవచ్చేనా సోద్యాలో సోద్యాలో నాగమతి అడవిలో
నేను నేను నింపినప్పుడు ఎడ దింపినా
రాను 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 భార్య భద్ర భవనాలు వెందుకొచ్చినా.
నీలసేనరాజు నిమ్మావతి రాంగ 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 ఏడేడు మేడల కలియాపు కొండలు వంగదూడు భార్య భర్తలు నవ్వుకుంట వేనోళ్ళు రాంగదూడు బాధపడకుండా చూడు మైనం పిరాజు దగ్గరికి రాని వచ్చినారు. ఒకవేళ మేము బాయిల పడి మా ప్రాణం చేసుకుంటాం, మా అన్న కడుపు వండకపోవంగా అగో చేతుల చేయించుకొని ప్రమాణం చేసుకున్నాడు. ఏదన్నా బాయి పాలైతే మా అన్న బత్తడా, మా అన్న ప్రాణం పోతే ఇక్కడ మా ప్రాణమేనాక మా అన్న ఏదన్నా బావి చెరువు అంటాడు, సచ్చి సాధించేది ఏమున్నది, బతుకు పాడవడని భార్య భర్తలు విసారించుకుంటా రాను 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 కచ్చిరి మీదికి ఎప్పుడు వెళ్ళిపోతా కాని బామా మరి నిమ్మావతి దేవి నువ్వు ఇంటికి వెళ్ళిపోవే. గప్పుడేమనుకున్నాడు నీలసేనరాజు, ఓ బామా నిమ్మావతి, నా అన్నకు ఏడుగురి కొడుకులు, ఏడుగురి కొడుకులుంటే ఇప్పటికప్పటికి అవ్వయ్య రాజులకు అందరి కొడుకులు అరుగురు గారు. అరుగులు ఎట్లా గారంటే అందరి కొడుకులు అవ్వయ్య కక్కెరారు. అగో అన్నం పెట్ట అందరి కొడుకులే గాని అందరికి అగో అవ్వయ్య మీద అరుగులంటే అయ్య చచ్చిపోతే పెద్ద కొడుకు కుండ పట్టాలి, అవ్వ చచ్చిపోతే చిన్న కొడుకు కుండ పట్టాలి. కొడుకు బుక్కెడు పోలే గాని అవ్వయ్య రాజులు సచ్చినాడు, ఆ కొడుకులతో ఏమక్కర ఉండదు. మామా నిమ్మావతి, మా అన్నకు ఏడుగురు కొడుకులు, అగో పెద్ద కొడుకు అయ్యకు పట్టిన, చిన్న కొడుకు అవ్వకు పట్టిన, నడమ ఐదుగురు కొడుకులు ఉన్నారు. ఐదుగురు కొడుకులల్లా ఏదన్నా కొడుకును మనకి వందం, ఏ కొడుకునన్నా మనకు దత్తపుత్రులు ఎత్తే రేపు మనం బతికిన రోజులు ఆ కొడుకును ఆదుకున్నాం. కన్న భ్రమల కన్నా సాధిన ప్రేమను బాబు కోడి పెద్ద. అయ్యో రేపు మా చిన్నబాబు సాధిండు, మా చిన్నమ్మ సాధిందని ఆ కొడుకు అగ్గిపట్టి అవతల వారైపోతాడు, అంతకు మనం ఏం చేద్దాం బామా, మన కడుపు అండలేదు. మరి ఇప్పటికప్పటికంటారు పాముల కిసాలు తేళ్ల కిసాలు. ఇప్పుడే పోయి నా అన్న కాల కాల కొంగ దాపుకున్నాం. అన్న నీకు ఏడుగురి కొడుకులు, ఏ కొడుకునన్నా దత్తపుత్రుని మేము సాదుకుంటామన్నా కొడుకులు లేని గొడ్డోళ్ళు.
అన్నప్పుడు నాదా నీలసేనరాజ నిజమేనయ్యా, నడమ ఐదుగురు కొడుకులు ఉన్నారు, ఐదుగురు కొడుకులల్లో ఏ కొడుకునన్నా మనకు దత్తపుత్రుని ఏమన్నా బామా నిమ్మావతి నువ్వు బాధపడకని అప్పుడు ఏడ్చే భార్యను ఊకుంచిండు. ఎల్లి బొమ్మని భార్యకు తీరదైన చెప్పి అన్న మైనం పిరాదున్న కచ్చిరు బేటికి బయలు ఎల్లిండు నీలసేన చూడు. అరే పల్లె పల్లెరా పల్లెల మనసే పాలమూరులోన మన తెలంగాణలో వాళ్ళు చూస్తున్నా సంవత్సరాన్ని పాత గోడలు పందిరి గుందలు చిన్నబోయినాయి, దుమ్ములేగినాయి. చెట్ల మీదగా భక్తులారగా బాయిలో ఊటలూరగా పచ్చ పచ్చనులే పరదూరాలు వేరినాయి. ఇయా మురం భూములు బండబాయిలు, మురం భూములు బండబాయిలు పలగదీసినారు ప్రజలు తల్లడిల్లినారు, పలగదీసినారు ప్రజలు తల్లడిల్లినారు. అప్పటికైనా ఎప్పటికైనా పేదోని భార్య పెద్దోనికి ఎప్పుడు పేదోని బాధ పెద్దోనికి అర్థం కాదు. ఇక దండగడాలు గుణకపోగులు, దండగడాలు గుణకపోగులు కుదబెట్టినారు బతక పట్ట వెళ్ళినారు, కుదబెట్టినారు బతక పట్ట వెళ్ళినారు. కన్నవారి నిడిచి కానీ పెంచిన నిడిచి ఓరి ఆటలెవ్విరా పాటలెవ్విరా, ఆటలెవ్విరా పాటలెవ్విరా, పల్లె ఆరికట్టే గుండెదల్లడిల్లగలరా, పల్లె ఆరికట్టే గుండెదల్లడిల్లగలరా. అన్న వేడికైనా తమ్ముడు రానే వత్తడమ్మా, మైనంపిరాదు ఉన్నా అడగత్తడమ్మా.
అన్నా మైనంపి రాజా,
ఆ తమ్ముడు మాత్రం చూడు, అగో అన్న కచేరి కాడ కూర్చొని కుర్చీ మీద కూర్చొని రాజ్యం వెళ్తాను. అగో ఆ తమ్ముడు ఉరికచ్చి నాకు కోతి పిల్లోలే దండం పెడతాను. తమ్ముడారా తమ్ముడా నీలసేన రాజంగా,
తమ్ముడా
తమ్ముడారా తమ్ముడా నీలసేన రాజా, తమ్ముడా ఒక్క మాట కోతి పిల్లోల దండం పెడతాను. మీరు భార్య భర్తలు మూడేళ్ళ ఇరవై ఒక్క బండి కట్టుకుని తిరుపతి తీరంగ భూలోకం జగలోకం ధరతి దాపారం అగో కల్లా కలియో మీరు కట్టిన భగవంతుని మెచ్చి ఓ కొడుకునో ఓ బిడ్డనో ఓడి కట్టిన తమ్ముడా, నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకన్నానే ఎక్కువ నీకు ఎవరున్నారు. తమ్ముడా నీలసేన మహారాజా ఒక్కటి అంటలేవు, రెండు అంటలేవు, బెల్లం కొట్టే రౌతాయినవు. మీరు భార్య భర్తలు వేయిన పని అగో కాయ అయిందా పన్న అయిందా తమ్ముడా నీలసేన మహారాజా. అయ్యోరా దేవుడా అది ముందు కారా తమ్ముడా.
అన్నా ఒక్క మాటనే. ఓనంది మానంది విష్ణు కంచి బ్రహ్మ కంచి ఓ తిరుపతి ఓ తిరుపతి తుంగభద్రనారాయణ పృథులో ఉన్న పుణ్యక్షేత్రాల పూలు సేవించు. ఈ ఏడాది మా కడుపు వండలేదురా. ఎండి బంగారం నువ్వు పంపించిన బంగారం అంతా జలగడిగింది. ఎక్కడ ఏ దేవుడు మాకు సంతానం ఇయ్యడు. బాయిల పడదామని అనుకున్నాం కానీ భార్య భర్తలు అన్నాను పోంగదుడు కోటి సార్లు ఎంత నా కాళ్ళ మీద పడితే తమ్ముడా ఎన్ని బాధలు వచ్చినా బాయిల పడకని పేపిస్తుంది. నీ మాట మీదకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన అన్నా ఒక్క మాటనే ఎందుకొరకంటే నీకు ఏడుగురు కొడుకులు అన్నా, నీ కడుపు కాశ పడ్డది.
మాట తమ్ముడా.
నీ ఏడుగురు కొడుకులల్లా పెద్ద కొడుకు నీకు కుండ పడతాడు, చిన్న కొడుకు నా వదిన మాయలమ్మికి కుండ పడతాడు.
అరే
ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకులల్లా ఈ కొడుకులల్లా నాకు దత్తపుత్రుని బతికిన రోజులు ఆ కొడుకును దాదుకుంటాం. రేపు మంచంలో పడ్డనాడు అయ్యో కనకున్న మా చిన్నబాబు మమ్మల్ని దాదిండు, కన్న భ్రమల కన్నా సాధిన ప్రేమలు పెద్దయి వాడు కొట్టు తిట్టు మంచంలో పడ్డనాడు బుక్కెడు అన్నం పెట్టి అవ్వ తిన్నవా నాయన తిన్నవా అని అడుగుతుందా. అన్న నీ కడుపు కాచపడ్డగాదే, నీ కడుపు కాచపడ్డగాదు అన్న అన్నమైన అంపిరాజ నీ కాళ్ళ కాడగాదే అన్నో అన్నా నేను కొంగు దాపుకుంటా ఉన్నా.
అవ్వకు
చెడ వచ్చిందా అన్న, నీకు ఏడుగురి కొడుకులే అన్న, నాకొక్క కొడుకు ఒక్క బిడ్డ లేదు. నీ పాపం చేసిన నేను పుట్టినాడు అన్నా. అమ్మ పాల పూజ చేయలేదా, నీళ్ళ పూజ చేసిందా అన్న. నువ్వు పుట్టినాడు అవ్వ సాంబరేని పోలేదు, నేను పుట్టినాడు ముద్ద విడికల పోలేదు. నేను అవ్వకు చెడ పుట్టినా అన్నా,
తమ్ముడా
ఎవరి కొరకు బతకాలి అన్నా. నేను బతికినన్ని రోజులు పుచ్చెడు అన్నా అన్న. నేను సత్తవేల కరుతుంది అన్ను. రేపు లోకం అంటారు నీలసేన రాజు కొట్టోడు కొట్టోడు, వాని కొట్టు సంపాదన పాడువడ, వాడు నచ్చినాడు వానికి ఎవడు, వానికి ఏడవ బిడ్డనా ఎత్తుకపోయే కొడుకున్నాడా, వాని సంపాదన ఎవరికి రా కాసిన గంగరావనికి, వాని బతుకు పాడవడ బతికి నల్లి రోజులు బుక్కెడు పోలే కట్టుబట్టువాడు, వానికి సత్త ఏడవా పీడిగలే ఉన్నాయి పిల్లలున్నారా వాని ఇంటి ముంగట, వానికి ఎవడు లేడు, వాడు గొడ్డోడై చచ్చిండాని కాలుకు దారం కట్టినట్టు అన్నా కుక్కలంటే ఊరవుతారన్ను గుర్ర గుర్ర గుంజుకపోయిరా అన్నా. కుక్క చచ్చిపోతే సభాయోళ్ళు కాలుకు దారం కట్టి గుర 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 గుంజుకపోయి ఊరవుతలేసినట్టు అన్నా. మా గతి గట్ట అవుతుంది అన్నా. అన్నమైన మిరాజా, నీకు ఆశపడ్డరు, నీ కడుపుకు ఆశపడ్డరా అన్న. ఏ కొడుకునితో అన్న కొడుకుని తీసుకొచ్చిన ఒడిలేరా అన్న.
తమ్మి ఏమి చేదు ఎందు పోదు తమ్మి, ఇక నా కళ్ళు మొక్క వద్దు తమ్మి. అయ్యా గిరగీద ఉరికి వచ్చినా తమ్ముడా నా కళ్ళ మీద పడ్డవా, ఇక నా కళ్ళు మొక్క వద్దు తమ్మి. అయ్యా రెండు రెక్కలు నేను పట్టినాడా, ఇక తమ్మిన్ని లేవనెత్తుకూరే తమ్ముడ నువ్వు నా కాళ్ళు మొక్కద్దు తమ్ముడా. అవ్వయ్య కడుపులో పుడితే అందరికి ఒక్క రాత ఉండదు. ఇవాళ కడుపు వండలేదు, నీ కడుపు కాజపడ్డనన్నావు. ఆనాడే నా కొడుకు ఇంత సాదుకోమంటే నువ్వు నా తోడబుట్టి అన్నవైతే కొనుకొచ్చిన కోడలు అవుతుందా? ఒక్కదే ఒక్క దెబ్బ కొడితే నా కొడుకుని ఎందుకు వచ్చామని నా మీదకి లొల్లికత్తాను ఒక్క మాట అన్నావు తమ్ముడా. ఇక నువ్వు బాధ పాడబోకు తమ్మి, ఇక నువ్వు బెంగాటి పోకు తమ్మి. కాళ్ళ మీద వాటి తమ్మిని లేవనెత్తుకుని చెడిపోయిన ఇంటికి సక్కంగా సరిదిద్దిండు. అగో తమ్మిని దుఃఖాన్ని ఓదార్చండు.
తమ్ముడా ఇప్పుడే నా కొడుకు
తమ్ముడా, ఇవాళ మాత్రం నా కొడుకుని ఇయ్యమన్నావు, నా కొడుకును నీకు ఇత్త ఏనంటలేను. ఇవాళ శిక్ష గురువు మోక్ష గురువు ఇంటిలో ఉన్న పిల్లమే పెద్ద గురువు.
పెద్ద గురువు గది
అగో నా ఇంటికి పోయినాక నా భార్య నా కొడుకులు మాత్రం విసారించుకొని అగో నీ వదిన అడిగి నాకు నీకు నచ్చిన కొడుకు నీ చేతులు పెడతా తీసుకుపోయి సాదుకు నువ్వు తమ్ముడు ఎందుకు బాధపడుతున్నావురా?
గుర్రం ఎక్కినంత సంబరపడ్డాడు రాజు నీలసేనరాజు.
అగో
ఏడవక తమ్ముడా నువ్వు పడకురా, అవ్వ దచ్చిన కాడికి వెళ్ళి అయ్య దచ్చిన కాడికి వెళ్ళి నీ కళ్ళల్ల కన్నీళ్లు చూడలే తమ్ముడా, నీ కడుపు వండపోతే తమ్ముడా నా కడుపు వండింది, నువ్వెందుకు రా తమ్ముడా బాధపడేది? ఏడుగురి కొడుకులల్లో ఇప్పుడే ఓ కొడుకు నీకు దత్తపుత్రుడు ఎత్త, ఇంటికి పోయి బల్లకెళ్ళి కొడుకులు రావచ్చు, నా భార్యని సారించి ఓ కొడుకును ఎదుగచ్చి ఇంతమంది చూడంగా ఇప్పుడే ఓ కొడుకును నీ ఒళ్ళెత్త నీకు దత్తపుత్రుడు ఎత్తరా తమ్ముడా. ఏడవకు తమ్ముడా, నీళ్ళల్ల నీళ్లు కలిసి నిమ్మలెక్కి బారి కొంటె భూములు కొంటె జాగలు కడత ఇల్లు తోడిత బాయి చెడిపోతే మొగోనికి అరగడియకు ప్రేమకు ఆడిది దొరుకురా. కానీ తమ్ముడా తోడబుట్టిన తోడు దొరకది తమ్ముడా, అన్నదమ్ముల అనుబంధం గొప్పదిరా. కూడున్న అన్నదమ్ముల కుక్కలు వేసేది కొందరు, కలిసున్న అన్నదమ్ముల కాకులు వేసేది కొందరు, నడవరా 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 అని కొంకులు తెగేసేది కొంతమంది. అన్నదమ్ములు ఐకమత్తంగా ఉంటే అన్నది తమ్మునికి తమ్మునికి అన్నది చెప్పి కూడున్న అన్నదమ్ముల కుక్కలు వేసేది కొందరు. మనతోని స్నేహం చేసి మన ఆయం గుంజుకొని గాయంలో ఒడిసేది కొందరు, అన్నం తిన్న కాడ అన్యాయం చేసేది కొంతమంది, పన్న కాడ పక్కలు కాడ పెట్టేది కొందరు. తమ్ముడా సేన ఒక్క ఊరల రెండు కత్తులు ఇవుడై, ఒక్క గట్టుకు రెండు పెద్ద పులులు ఉండయి తమ్ముడా. ఒక్కనాడు నాకు మరణ పడపోది, నా అన్నకు ఏడుగురు కొడుకులు, ఎంత సంపాదించిండో ఎన్ని ఎనికేసిండో ఎన్ని కుప్ప చేసిండో అని ఒక్కనాడు అడగపోది, ఒక్కనాడు మరల పడపోది. పాలు ఈకినాడే అన్నదమ్ములు పాలు మరిచినాక వాడు ఎవర్రా అంటే పాలోడు, అడ్డాలు వేసుకున్నాడే అన్నదమ్ములు గడ్డాలు వచ్చినాక వాడు పాలోడు అంటారు. రామ రాఘవ ఓ రామచంద్ర, చేసుకున్న భార్యను చేతికచ్చినాడు అన్న గట్ల తమ్ముడు గిట్ల అంటే ఆడోళ్ళ మాటలు పట్టుకొని తిరిగి పేర సూది ఇరవై వాళ్ళు వేసుకున్న వాళ్ళు ఎందరు, పలిగి పేర గవ్వ పది వాళ్ళు వేసుకున్న వాళ్ళు ఎందరు ఏరలు పడి భూముల కాడ జాగల కాడ కొట్టుకొని తిట్టుకొని అగు అన్నదమ్ములకు ఎల్లకాలం ముఖ సూపులు లేకుండా ఆడోళ్ళ మాటలు పట్టుకొని ఆగమైన అన్నదమ్ములు ఎంతమంది లేరు.
తమ్ముడా, ఏ జన్మల ఏ పుణ్యం వేసుకున్నాను, నీలాంటి తమ్ముడు నాకు దొరికిండు తమ్ముడా, నువ్వు కడుపు మండగా బాధపడకురా. ఈ ఏడుగురి కొడుకుల కన్నా ఏ కొడుకు అయితే నీ తమ్ముడా, ఇప్పుడే నీ ఓళ్ళెత్తని ఏడిసే తమ్ముని కడుపు గద్దుకున్నాడు, కన్నీళ్లు ఓదార్చిండు. తినకున్నా తిన్నకున్నా తిన్నంత నిమ్మల మనిషికి నోరు మంచిది కావాలి, మనిషి ఇన్ని పెట్టినా అప్పటోడు. అయ్యో అన్న అన్న గంత మాట మాట్లాడినప్పుడు చూడు సంబరపడతాడు, సంతోషపడతాడు. నీలసేన అదే కచ్చిరి మీద నిలబడ్డాడు. ఉండు తమ్ముడా, బల్లె పోయి కొడుకులు రావచ్చు, ఇప్పుడే కొడుకులు తీసుకొచ్చి దత్త పుత్రుడు ఎత్తను. ఏడిసే తమ్ముని ఊకుంచిండు. అప్పుడు అనుకున్నాడు మైనంపి రాదు, ఇక్కడ నేను ఇత్తనాని సంబరపడతాను కానీ ఇంటికాడ కన్నది నా భార్య మాయలమ్మి, అది ఏమంటారు దాన్ని అడగంది ఇస్తే ఇప్పటికప్పటికంటారు. తల్లి ప్రేమ గొప్పది. ఇంటి పోరుకు ఈశ్వరుడైన నెగ్గడు. ఆడిది మంకు పడితే ఈయనది దున్నపోతు పట్టుబడితే ఎనకకు రాదు. అరే ఇంటి కాడ నా భార్యని ఈసారి ఏంది ఇప్పుడు ఈ కొడుకుని తీసుకొచ్చి ఎవరిని అడిగినవరా గాడిద కొడుకు అంటే నా పెద్దరికం మడిపోతుంది. ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి, రచ్చ గెలిచి రాజ్యం వేలాలి. ఇంట్లోనే పెద్దరికం మడిపోయినాక నా ఈసారి నా పసారు ఉంటుందా, నా భార్యని ఈసారి ఏంది నేను ఎట్లా తీసుకొస్తానికి అప్పుడు ఏడ్చే తమ్ముడు కొంచెం భవనాలతో పట్టిండు మైనంపిరాజు. అల్లనే రాడి అల్లనే రాడి రాజు బయలుదేరి వస్తా ఉన్నాడే అల్లనే రాడి. చలో చలో, ఒక రోగల పంట దొరకలేదా, కింద మెత్తగాలు పడుతున్నాయి. ఏం రౌతులు ఒక్కొక్కటి తక్కువ రౌతులుగా గిత్త అయినాక ఏం
కొత్తగా ఉంది మళ్ళా పోరగాళ్ళు.
అల్లలేరాడి అల్లలేరాడి రాజు బయలుదేరి వస్తా ఉన్నాడే అల్లలేరాడి. అత్తలు వాడే రత్తలు బొంగురాలు వాడే బౌడలు సిర్రగోడలు వాడే చింతలు గోళీలు వాడే గోడలు అరవై ఆరు ఆ దేవ గురుదులు ముప్పై మూడు మూల గురుదులు అయ్యా. రాజు కూడా ఎంత కూడా ఇద్దరు కూడా ముద్దరు కూడా ఘనమైన భూమి గవ్వల సిరికోట. అల్లనే రాడి అల్లనే రాడి ఇంటి ముందు కూడా వస్తాడు అల్లనే రాడి.
భార్య మాయల ఉన్న బంగ్లాలది ఏరుకున్నాడు. ఎటువేంద్రా
అదే ఏందో
అదే పోతుందో కూడా.
అదే కదా ఇప్పుడు పన్న దినం కదా నాటేమో
నాటయ్య నారువీక వేందో నారుకుంద వేందో నాటయ్య బదలకు వేందో అంటావు.
ఆ గట్ల పత్తి
అది పత్తి ఏరితే పత్తి సల్లె ఉషత్తేనా అది
లేకపోతే పట్నాల కాడ ఇప్పుడు గుళ్ళె ఊడు కింద పోవచ్చు
దాన్ని చూస్తే వస్తానున్నాడు బిడ్డ మాయలంది.
జాతరలా. అది వన్నది కావచ్చు.
ఏ
బాత్రూమ్ దగ్గర అంటుంది, ఆ బాత్రూమ్ దగ్గర అంటుంది అది.
అదేంటి ఏ రాయగరా లంజముండ ఏమైనా మంది లేకుండా ముచ్చట పోతుంది ముత్తాలు చేతులు లేకుంటే రా.
నాన్న చూడు బావయ్యా, నాన్న చూడు బావయ్యా, సిరి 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 బర్రయ్య నాన్న చూడు బావయ్యా. జడ చూడు జడన్నా చూడు, జడకున్న పువ్వుడు, కాలుడు కాలన్నా చూడు, కాళ్ళకున్న గడియాల చూడు, ఓ వేల చూడు వేలన్నా చూడు, ఓ వెళ్ళకున్న ఉంగరాల చూడు, ఓ నడవ చూడు నడవన్నా చూడు, ఓ నడవకున్న వడ్డానం చూడు, ఓ ముక్కు చూడు ముక్కన్నా చూడు, ముక్కు చూడు ముక్కన్నా చూడు, ముక్కులున్న నా శివుడు చూడు.
జడ అందము చూడు, అందము చూడు, ఉంగరాల చూడు, నడ అందము చూడు, జాలం చూడు, ముక్క
చూడు నాని
అలా
అయ్యో అయ్యో ఓ లంజముండా, ఇదేందే ముళ్ళగా ఆలిపోను పుస్తక
శరానికి పాటు పడ్డాడు వాడు పుచ్చకాయ రాలేదు.
గదకి తిర్రని తారపల్లి తలవాడి వాళ్ళ
ఇగో ముసలైన నీళ్ళపీఠ మెత్తగున్నదట పో కొసిస్తాడు తినుపో
నీకు ఒక అక్క కోసి తిరుపో.
తెలుసా?
తెలుసా?
అలా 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 అలా
ఆగు ఆగు ఆగు, నీ అవ్వని అలలాగా ఆలిపోను.
మళ్ళా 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 చూపించి వెనక
అలా
అలా దుమ్మిడి చూడ ఏమంటాను నీ పాడు వలగానే.
మళ్ళీ వెనక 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 మళ్ళీ వెనక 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 ఇవరకు
అలా అలా
ఏ ఆగు, అలలలలకు అత్తికి పదినేసినట్టు అయితే పంపు కొట్టాడు.
ఓ అయ్యా, సొల్లుతాను ముఖం కడుక్కో,
నీ అవని సొల్లు పాడు లంజం. సొల్లు
దిగిన సరే
కర్ర ఉన్న ముఖం తెల్లగా అవుతుంది. పాసు పాటు రేకున్నాం కాదు, పేరలాలు పెట్టుకోకున్నాం కాదు, పేరెవరు పెట్టుకోకున్నాం కాదు.
మధ్యలో
అమ్మతో మూతి మీద తెగుతుంది కదా,
కొద్దిగా
మూతి మీద కొడితే వాళ్ళు లంజముండా.
గల కొడుతుంది కదా అన్న.
ఇంకా దీని ముఖానికి కాడ పాన్స్ పవర్ ఏకింగే పెట్టకుంగే కాదు, కోడ లేకున్నా.
ఆ లంచ కొడుకు నేను చేసుకున్నప్పుడు తెలియదు. అరే ఆనాడు చూడొచ్చి నేను చేసుకోనంటే ఈ లంచ కొడుకు మందు తాగి వస్తాను కొడుకు
నీ మందాయి ఈ పాత చింతల మీద పంతరాగా దొరకదని నీ పంతరా ఎడ దొరుకుతుందా నాకు?
అప్పుడు నీ అవ్వ దత్తనన్ను, నీ అయ్య దత్తనన్ను ఊరు పెట్టుకొని దత్తనని లేదా నేను చేసుకో.
నీకంటే ముందుగాలు నీకంటే ముందుగాలు నన్ను నీకంటే ముందుగా నన్ను కేసీఆర్ కొడుకు
వచ్చే మంది చూడొచ్చు.
నా నీకన్నా మాలు కేసీఆర్ కొడుకు కేటీఆర్ వచ్చి నన్ను చూసిండు, లైన్ వేసిండు, బీటి కొట్టిండు.
నచ్చలే, నేను నచ్చలే.
చిరంజీవి కొడుకు, చిరంజీవి కొడుకు
నచ్చలే నేను.
చిరంజీవి కొడుకు
చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజ్ చూడొచ్చిండు నన్ను, అన్న నచ్చలే.
అయినా నచ్చలే.
నువ్వా?
వీని సుధా వీని సుధా నచ్చలేదమ్మా, నేను వీని సుధా నచ్చలే.
వీడు కూడా నచ్చలే.
కానీ లంజ కొడుకు చచ్చిపోతానంటే.
లంచ కొడుకు చచ్చిపోతాడంటే చెట్టు గురి పెట్టుకుంటున్నానికి ఆ బాధ చేసుకున్నా. వైఎస్ రాజశేఖర్.